హాయ్ టీచర్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Surya smart ideas. నేను మీ సూర్యకళ మేడం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ టెట్ ప్రీవియస్ టెట్లో వచ్చిన తెలుగు అర్థాలు అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టెట్కైనా సరే డిఎస్సికైనా సరే అర్థాల నుంచి పక్కాగా ఒక బిట్ అనేది వస్తుంది. మళ్ళీ పద్యాల నుంచి ఒక బిట్ అనేది వస్తుంది. పద్యంలో ఏదో ఒక పదం ఇచ్చి దాని అర్థం అనేది రాయమంటారు. మ్యాక్సిమం 2 బిట్స్ అనేవి వస్తాయి, మినిమం ఒక బిట్ అనేది వస్తుంది. సో అవి ఎలా వస్తాయి అనేది ఒకసారి చూడండి. ఇవి ప్రీవియస్ టెట్లో వచ్చిన అర్థాలు అనమాట. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. స్తుత్యము అనగా ఆప్షన్ 1 ఎల్లప్పుడూ, 2 పొగుడునట్లు, 3 నిందించినట్లు, 4 నడిచినట్లు. ఆన్సర్ని కామెంట్ చేయండి. ఆన్సర్ 2 పొగిడినట్లు. స్తుత్యము అనగా పొగిడినట్లు. అండ్ నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, విదారించి అంటే ఆప్షన్ 1 నినాదం, 2 పయనించి, 3 చీల్చి, 4 నడిచి. ఆన్సర్ ఆప్షన్ 3 చీల్చి. విదారించి అంటే చీల్చి. టెట్లో కానీ డిఎస్సిలో కానీ అర్థాల నుంచి 2 బిట్స్ వస్తాయి కాబట్టి మీరు థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు మీరు అర్థాలు చదవాలి. కొన్ని లోవర్ క్లాస్లో అయితే మనకి లెసన్ వెనకాల ఉంటాయి, సో ఆ అర్థాలు చదవాలి. హయ్యర్ క్లాసెస్ 8th 9th 10th అయితే బ్యాక్ సైడ్ ఉంటాయి అన్నమాట. అకారాది పట్టిక అని ఉంటుంది కదా, సో అందులో అర్థాలు అనేవి ఉంటాయి, అవన్నీ చదవాల్సి ఉంటుంది. 6th నుంచి కూడా చదవాలి, 10th వరకు కూడా అన్ని అర్థాలు చదవాలి. ఎక్కువగా 8th 9th 10th అర్థాలు అనేవి ఇస్తున్నారు. సో అవి ఒకసారి బాగా చదవండి. డైలీ కొన్ని చదవండి అర్థాలు, ఒక 20 అలా. సో అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఖచ్చితంగా అర్థాల నుంచి బిట్స్ వస్తాయి కాబట్టి అవన్నీ చదవండి. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్, పంచాస్యము అంటే ఆప్షన్ 1 పులి, 2 సింహం, 3 నక్క, 4 తోడేలు. ఆన్సర్ 2 సింహం. పంచాస్యము అంటే సింహం. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, కొండ అనే అర్థం వచ్చే పదం. కొండ అనే అర్థం వచ్చే పదం. ఆప్షన్ 1 శయనించు, 2 మింట, 3 అద్రి, 4 అరిలవము. ఆన్సర్ 3 అద్రి. కొండ అంటే అద్రి. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్, భూరి అంటే ఆప్షన్ 1 భూమి, 2 ఆకాశం, 3 గొప్పదైన, 4 మృదువైన. ఆన్సర్ ఆప్షన్ 3 గొప్పదైన. భూరి అంటే గొప్పదైన. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్, స్నిగ్ధ అంటే ఆప్షన్ 1 మృదువైన, 2 స్వచ్ఛమైన, 3 సిగ్గైన, 4 మెత్తనైన. ఆన్సర్ ఆప్షన్ 2 స్వచ్ఛమైన. స్నిగ్ధ అంటే స్వచ్ఛమైన. అండ్ నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్, చేటెరుగుట. ఆప్షన్ 1 ఆపదను గుర్తించకపోవడం, 2 ఆపదను గుర్తించడం, 3 ఆపదను కలిగించడం, 4 ఆపద బారిన పడకుండా తప్పించుకోవటం. ఆన్సర్ ఆప్షన్ 2 ఆపదను గుర్తించడం. చేటెరుగుట అంటే ఆపదను గుర్తించటం.
అండ్ నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, తాల్మి అంటే 1 ప్రేమ, 2 ఓర్పు, 3 కోపం, 4 స్నేహం. ఆన్సర్ 2 ఓర్పు. తాల్మి అంటే ఓర్పు. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, అకూపారం అంటే 1 ఆకాశం, 2 సముద్రం, 3 భూమి, 4 అంతరిక్షం. ఆన్సర్ 2 సముద్రం. అకూపారం అంటే సముద్రం. అండ్ నెక్స్ట్ 10th question, నృపుడు అంటే నృపుడు ఆప్షన్ 1 భటుడు, 2 రాజు, 3 సౌన్యాధ్యక్షుడు, 4 మంత్రి. ఆన్సర్ ఆప్షన్ 2 రాజు. నృపుడు అంటే రాజు. నెక్స్ట్ 11th question, పరిణతి అంటే ఆప్షన్ 1 పెద్దది, 2 చిన్నది, 3 పరిణయం, 4 గుణాత్మకమైన మార్పు. ఆన్సర్ ఆప్షన్ 4 గుణాత్మకమైన మార్పు. పరిణతి అంటే గుణాత్మకమైన మార్పు. అండ్ నెక్స్ట్ 12th question, భృత్యుడు అంటే 1 సేవకుడు, 2 మూర్ఖుడు, 3 మానవుడు, 4 ద్రోహి. ఆన్సర్ ఆప్షన్ 1 సేవకుడు. నెక్స్ట్ 13th question, హయము అనగా ఆప్షన్స్ చూడండి. ఆప్షన్ 1 గాడిద, 2 కుక్క, 3 గుర్రము, 4 ఏనుగు. ఆన్సర్ ఆప్షన్ 3 గుర్రము. గుర్రము, హయము అంటే గుర్రము. నెక్స్ట్ 14th question, ఆయనం అంటే అయనం అంటే ఆప్షన్ 1 నయనం, 2 హారం, 3 గమనం, 4 సమయం. ఆన్సర్ ఆప్షన్ 3 గమనం. అయనం అంటే గమనం. నెక్స్ట్ 15th question, మందుడు అంటే ఆప్షన్ 1 జ్ఞాని, 2 సజ్జనుడు, 3 మనిషి, 4 మూఢుడు. ఆన్సర్ ఆప్షన్ 4 మూఢుడు. మందుడు అంటే మూఢుడు. అండ్ నెక్స్ట్ 16th question, తెరువరి అంటే ఆప్షన్ 1 విప్రుడు, 2 తెలివైనవాడు, 3 జాగ్రత్త పరుడు, 4 బాటసారి. ఆన్సర్ ఆప్షన్ 4 బాటసారి. నెక్స్ట్ 17th question, ధరాత్మజ అంటే ఆప్షన్ 1 భూమాత, 2 ధర్మాత్మ, 3 సీతాదేవి, 4 మాతంగి. ఆన్సర్ ఆప్షన్ 3 సీతాదేవి. ధరాత్మజ అంటే సీతాదేవి. నెక్స్ట్ 18th question, అనగాత్ములు అనగా ఆప్షన్ 1 పాపాత్ములు, 2 పుణ్యాత్ములు, 3 అమాయకులు, 4 విద్యావంతులు. ఆన్సర్ ఆప్షన్ 2 పుణ్యాత్ములు. అనగాత్ములు అనగా పుణ్యాత్ములు. నెక్స్ట్ 19th question, బుధులు అంటే ఆప్షన్ 1 ఉపాధ్యాయులు, 2 పండితులు, 3 గురువులు, 4 అమాయకులు. ఆన్సర్ ఆప్షన్ 2 పండితులు. బుధులు అంటే పండితులు. ఇప్పుడు నేను చెప్పిన అర్థాలు మోస్ట్ ఇంపార్టెంట్ అండి, అందుకే ప్రీవియస్ టెట్లో ఇచ్చారు. ఇవి కూడా మళ్ళీ రిపీట్ అవ్వచ్చు టెట్ కానీ డిఎస్సికి కానీ. సో ఇవి చదవండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి. ఈ విధంగా అనేవి అర్థాలు ఇస్తారు. సో మీరు థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు అర్థాలు ప్రతిదీ చదవండి.
నెక్స్ట్ 20, ఓష్ట్యం అంటే ఆప్షన్ 1 ఒంటె, 2 ఉష్ణం, 3 ఓర్పు, 4 పెదవి. ఆన్సర్ ఆప్షన్ 4 పెదవి. ఓష్ట్యం అంటే పెదవి. నెక్స్ట్ 21, క్షితి అంటే ఆప్షన్స్ ఆప్షన్ 1 కొస, 2 భూమి, 3 క్షమ, 4 క్రోధం. ఆన్సర్ ఆప్షన్ 2 భూమి. క్షితి అంటే భూమి. నెక్స్ట్ 22, శింశుపా వృక్షం అంటే ఆప్షన్ 1 మర్రి చెట్టు, 2 రావి చెట్టు, 3 ఇరుగుడు చెట్టు, 4 మామిడి చెట్టు. ఆన్సర్ ఆప్షన్ 3 ఇరుగుడు చెట్టు. శింశుపా వృక్షం అంటే ఇరుగుడు చెట్టు. నెక్స్ట్ 23, చిరంతనుడు అంటే ఆప్షన్ 1 సర్వవ్యాప్తి, 2 చింత కలిగినవాడు, 3 శాశ్వతుడు, 4 చింత లేనివాడు. ఆన్సర్ ఆప్షన్ 3 శాశ్వతుడు. చిరంతనుడు అంటే శాశ్వతుడు. నెక్స్ట్ 24, అంబుది అంటే ఆప్షన్ 1 సూర్యుడు, 2 సముద్రం, 3 ఆకాశం, 4 భూమి. ఆన్సర్ ఆప్షన్ 2 సముద్రం. అంబుది అంటే సముద్రం. అకూపారం అన్నా కూడా సముద్రమే. సో సముద్రం గురించి చూడండి అర్థాలు. అంబుది సముద్రం. నెక్స్ట్ 25, నిక్కము అంటే అర్థం. ఆప్షన్ 1 తప్పు, 2 టెక్కు, 3 అబద్ధం, 4 నిజం. ఆన్సర్ ఆప్షన్ 4 నిజం. నిక్కము అనగా నిజం. నెక్స్ట్ 26, మూర్ఖం అంటే ఆప్షన్ 1 తల, 2 మనసు, 3 కళ్ళు, 4 చెయ్యి. ఆన్సర్ ఆప్షన్ 1 తల. మూర్ధం అంటే తల. నెక్స్ట్ 27, కానలు అంటే ఆప్షన్ 1 అడవులు, 2 పక్షులు, 3 జంతువులు, 4 చెరువులు. ఆన్సర్ ఆప్షన్ 1 అడవులు. కాన అంటే అడవి కదా, కానలు అంటే అడవులు. నెక్స్ట్ 28, మొయిలు అంటే ఆప్షన్ 1 ఛత్రం, 2 జషం, 3 మేఘం, 4 ధరణి. ఆన్సర్ ఆప్షన్ 3 మేఘం. మొయిలు అంటే మేఘం. నెక్స్ట్ 29, దురితం అంటే ఆప్షన్ 1 పుణ్యం, 2 పాపం, 3 ద్వేషం, 4 కోపం. ఆన్సర్ ఆప్షన్ 2 పాపం. దురితం అంటే పాపము. నెక్స్ట్ 30th question, సంవిధానం అంటే ఆప్షన్ 1 రాజ్యాంగం, 2 సరైన విధానం, 3 కలయిక, 4 సమయోజనం. ఆన్సర్ ఆప్షన్ 1 రాజ్యాంగం. సంవిధానం అంటే రాజ్యాంగం. నెక్స్ట్ వీడియోలో ప్రీవియస్ టెట్లో వచ్చిన పర్యాయ పదాలు అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు, అలాగే ఏమేమి వచ్చాయో టెట్లో ఏ విధంగా వచ్చాయో అనేవి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఈ వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అందరూ బాగా చదవండి. All the best.